చార్జ్ తీసుకున్న తర్వాత నుంచి అన్ని టూరిజం ప్లేసెస్ విజిట్ చేస్తున్నాను. ఎందుకంటే వచ్చే నెల నుంచి మనకి కార్తీక మాసం, దాని తర్వాత న్యూ ఇయర్, దాని తర్వాత సంక్రాంతి, మెయిన్ ఫెస్టివల్స్ మనకి అప్ టు 1 ఫిబ్రవరి చాలా టూరిస్ట్ ఫుట్ఫాల్ ఉంటుంది. సో ఆ టైం పీరియడ్లో ఇవన్నీ ఏరియాస్కి ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇక్కడ టూరిజం ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మెయింటెనెన్స్ ఎలా ఉంది, ఇంకా ఏమేమి చేయగలుగుతాము ఈ డిసెంబర్ నెల కల్లా అవన్నీ పరిశీలించడం జరిగింది. 2 వీక్స్ బ్యాక్ నాగార్జున సాగర్ ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ విజిట్ చేశాను. అక్కడ వెంటనే ఎత్తిపోతల వాటర్ ఫాల్స్లో ఒక children's park and zip line sanction చేశాను. వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాంతోపాటు ఈరోజు కొండవీడు ఫోర్ట్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా సంక్రాంతి టైంలో ఒక ఫెస్టివల్ లాగా పెట్టి కైట్ ఫ్లయింగ్, నైట్ క్యాంపింగ్ అవన్నీ ఏర్పాటు చేయాలి చెప్పడం జరిగింది. థర్డ్ ఇది త్రికోటేశ్వర స్వామి టెంపుల్ మరియు కోటప్పకొండ ఘాట్ మొత్తం కొండ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి. డియర్ పార్క్ కావచ్చు, ఈకో టూరిజం సంబంధించి యానిమల్స్ కావచ్చు, బోటింగ్ కావచ్చు, చాలా మంచి లొకేషన్ ఉన్నాయి. ఇక్కడ కొత్తగా ఈ టెంపుల్ నుంచి పాత టెంపుల్ వరకు ఇప్పటి వరకు ఘాట్ దారి లేదు, ఫారెస్ట్ నుంచినే వెళ్తున్నారు. దానికి కూడా రీసెంట్గానే క్లియరెన్స్ వచ్చింది ఎన్వైర్న్మెంట్ నుంచి స్టేర్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి, మెట్టలు కన్స్ట్రక్ట్ చేయడానికి క్లియరెన్స్ వచ్చింది. కాబట్టి అది కూడా వచ్చే 6 నెలలు కన్స్ట్రక్ట్ చేసి పూర్తి చేస్తే మన టూరిస్ట్కి కొంచెం ఫీజిబుల్గా బాగుంటుంది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం కూడా మహాశివరాత్రిలో ఇక్కడ ఆ ఓల్డ్ టెంపుల్ సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ జరిగితే, ఫైర్ ఇన్సిడెంట్ జరిగితే it took us lot of time to contain. కాబట్టి ఇప్పుడు అట్లీస్ట్ శివరాత్రి కల్లా వర్క్ స్టార్ట్ చేసి కొంచెం కంప్లీట్ చేయాలి ఈఓకి కూడా చెప్పడం జరిగింది. అందరు అధికారులు నాతో పాటు ఇక్కడికి వచ్చారు. Tourism department, endowments department, RDO గారు, డిఎఫ్ఓ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెద్ద రోల్ ఉంటుంది కాబట్టి అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చారు. వాళ్ళ సమన్వయంతో టూరిస్ట్ పొటెన్షియల్ ఈ జిల్లాలో చాలా ఎక్కువ ఉంది కాబట్టి వచ్చే 6 నెలలు అవన్నీ ఇంక్రీజ్ చేసి మంచి మనకి జీడిపి ఇంక్రీజ్ చేసినట్టుగా కూడా చూసుకోవాలి చెప్పడం జరిగింది.